ఇక రైట్, ఏదైతే ఇప్పుడు chandrababu నాయుడు గారు మాట్లాడారో తిరుమల తిరుపతి దేవస్థానంలో, దానికి సంబంధించి పాదయాత్ర వెంకటేశ్వర రెడ్డి గారు chandrababu నాయుడు గారు అయితే క్లియర్గా చెప్పారు, మేము ఇక్కడ హిందూ దేవాలయంలో హిందువులు మాత్రమే పనిచేయాలి, అలాగే మిగతా ఆర్గనైజేషన్లకు సంబంధించి ఎవరైతే ఆ హిందువులు ఉంటారో వాళ్ళ మనోభావాలు దెబ్బకుండా వాళ్ళకి రిహాబిలేషన్ చేస్తామన్నారు. అలాగే ఆయన ముఖ్యంగా నిన్ననైతే ముఖ్యంగా వైసీపీ హయాంలో గత 5 ఏళ్లలో ఆ తిరుమల తిరుపతి దేవస్థానాన్ని భ్రష్టు పట్టించారు అంటూ కూడా ఆయన అయితే కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. దీన్ని వైఎస్ఆర్సీపీ నాయకులుగా మీరు ఏ విధంగా చూస్తారు?
ముందుగా 4 Sides వీక్షకులకి, ప్యానల్లో ఉన్న పెద్దలకి, రాష్ట్ర ప్రజలకి మీకు శుభ సాయంత్రం. మానవుడే మహనీయుడు, మనిషే దేవుడు. దీని ఈ సందర్భంగా మీకు నా తరపున ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. బెట్టింగ్ యాప్లు, ఆన్లైన్ యాప్లు, ఆన్లైన్ గేమ్లు, online lottery, online loan system ఇవన్నీ సమాజానికి విచ్ఛిన్నకరం, కుటుంబానికి విచ్ఛిన్నకరం, ఆరోగ్యానికి హానికరం, ప్రాణాంతకం. దయచేసి వాటిని ఎవరూ వాడవద్దు అని మీ ద్వారా సమాజానికి, సామాజిక మాధ్యమాల ద్వారా, ఇక్కడ ఉన్న పెద్దల ద్వారా అందరికీ తెలియజేయాలనేది నా కోరిక. ఇక మీరు చెప్పిన విషయానికి వస్తే, chandrababu నాయుడు గారు ఇప్పుడు చెప్పిన క్లిప్పు ఎగ్జాక్ట్గా ఆయన మాట్లాడిన వీడియో ఏదైతే ఉందో అలాగా 4 సార్లు ముఖ్యమంత్రి, ఇప్పుడు నాలుగోసారి ప్రతి సమావేశంలో తిరుపతి వెళ్ళినప్పుడల్లా ఆయన ఇదే మాటలు చెప్తుంటాడు, ఇదే మాటలు చెప్తుంటాడు. ఇప్పటి వరకు ఆయన తీసుకున్న చర్యలేంటి? ఆయన ప్రచారం, ఆర్భాటం, పరనింద పారాయణం, అప్పుడెవరో ఏదో చేశారని చెప్పడం తప్పితే ఇప్పటి వరకు ఆయన తీసుకున్న చర్యలేంటి? 9 నెలల కాలంలో ఆయన ఏమేమి చర్యలు తీసుకున్నారు? ఈ పరంగా ఇప్పుడు చెప్పిన దాని హిందూ మతవాదులు మాత్రమే అక్కడ పనిచేయాలని, హిందూ మతస్థులు మాత్రం పనిచేయాలని చెప్పారు. దాని పరంగా ప్రభుత్వ పరంగా ఏమి చట్టం తీసుకొచ్చారు అది చెప్పాలి. అది చెప్పకుండా ఇప్పటి వరకు జరిగిన తిరుపతిలో 6 మంది చనిపోతే ఏం చర్యలు తీసుకున్నారు, లడ్డూలో అంత అన్యాయం జరిగితే ఏం చర్యలు తీసుకున్నారు, వీటన్నిటికీ గతంలో జరిగిన 9 నెలల కాలంలో జరిగిన అరాచకాలు కానీ, అంతకుముందు ఆయన పాలనలో వెయ్యి కాళ్ల మండపం కూల్చడం కానీ, వీటన్నిటి వల్ల జరిగిన అరాచకాల విషయంలో ఆయన తీసుకున్న చర్యలేంటి, ఏమి చర్యలు తీసుకున్నారు? ఇప్పటి వరకు ఆయన అంటున్నారు క్రిస్టియన్ ఆర్గనైజేషన్స్ చాలా ఉన్నాయి తిరుపతి కొండపైన, ఒక్కటన్నా తొలగించారా?
ఒక్కటన్నా తొలగించారా? పరనిందా పారాయణ వాళ్ళు ఎవరో ఏదో చేశారని వినపడుతుందండి.
కంటిన్యూ.
వాళ్ళు ఎవరో ఏదో చేశారని పరనిందా పారాయణం చేసి ఈయన ఏమి చేసింది లేకుండా మైక్ దొరికింది కదా, ప్రెస్ వాళ్ళు ఉన్నారు కదా, మనకు అనుకూలమైన సామాజిక మాధ్యమాలు ఉన్నాయి కదా, ఊరక చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి అదేదో సామెత ఉంది, ఊరికే చెప్పడం తప్పితే చర్యలు చేయడాలు ఏమున్నాయి? నేను సూటిగా మీ ద్వారా ఈ ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని ప్యానల్లో పెద్దల ద్వారా మీ ద్వారా ఒక సూటిగా ప్రశ్న, అసలు ఏం చట్టం తెచ్చారు? మీరు చెప్పిన మాటలకి ఏ రకమైన చట్టం తెచ్చారు? ఏ రకమైన ఇప్పటి వరకు ఏ రకమైన చర్యలు తీసుకున్నారు? తిరుపతి వెళ్ళినప్పుడల్లా మైకు పట్టుకోవడం, ఏదో ఒక సొల్లు చెప్పడం, అది మళ్ళీ పరనింద పారాయణ ఎదుటోళ్ళు ఏదో చేశారని చెప్పడం, మళ్ళీ వెళ్ళిపోవడం, ఇంతకు తప్పితే ఇప్పటి వరకు తీసుకున్న చర్యలు ఏంటి? అవి కదా చెప్పాలి. ఇప్పటి వరకు అసలు ఏం చట్టం తెచ్చారు చెప్పండి. మీరు గమనించుంటారు, 6 మంది చనిపోతే అది చనిపోయిందని పెళ్ళోళ్ళు ఈగో క్లాష్ వచ్చిన టీటీడీ చైర్మన్, ఈఓ, సంబంధిత మంత్రి, సీఎం గారు, డిప్యూటీ సీఎం అందరూ బాగానే ఉన్నారు. పెళ్ళోడు వచ్చి తగాదాడుకొని పెళ్లికి వచ్చిన వాళ్ళని తిట్టినట్టు ఎవరిని అక్కడ పనిచేసే వాళ్ళని సస్పెండ్ చేశారు. వీళ్ళ వైఖరి, వీళ్ళ నైజం ఎలా ఉంటదంటే, చెప్పేది శ్రీరంగ నీతులు, చేసే పనులన్నీ అదేదో సామెతలాగా చేస్తారు. మేము క్లియర్గా అడుగుతున్నాం, ఏం చట్టం తెచ్చారో చెప్పండి, దాని పరంగా ఏం జీవో ఇచ్చారో చెప్పండి, ఇప్పటి వరకు ఎంతమందిని తొలగించారో చెప్పండి, ఇప్పటి వరకు తిరుపతిలో మీరు ఎలిగేషన్, గత ప్రభుత్వంలో చేసిన ఎలిగేషన్స్ చెప్తున్నారు కదా, ఆ ఎలిగేషన్స్ లో ఏం చర్యలు తీసుకున్నారో చెప్పండి. అవేమి చెప్పరు. ఏదో పరనింద పారాయణం, గతంలో ఏదో జరిగింది, గతంలో ఏదో జరిగిందని చెప్పేసి ఊరికే సొల్లు చెప్తుంటారు.
Okay, right. ఇక ఇదే అంశానికి సంబంధించి అనలిస్ట్ మస్తాన్ రావు గారు, ఏదైతే cm chandrababu